హాయ్, నమస్తే. నేను మీ హారికానండి. బాగున్నారా అందరూ? ఈరోజు మార్కెట్లో బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇంకా ముందు ముందు బంగారం వెండి ధరలు పెరిగేవే కానీ తగ్గే సూచన ఏం కనిపించట్లేదండి. నేనైతే కొనుక్కోమనే చెప్తాను. మన స్తోమతకి మించి కాదు, మన స్తోమతకి తగ్గట్టుగా కొంచెమన్నా బంగారం వెండి కొనిపెట్టుకోవడం మంచిదండి. రాబోయే రోజుల్లో ఇంకా కొనడం చాలా కష్టమవుతుంది, విపరీతంగా రేట్లు పెరుగుతాయి. చూస్తూనే ఉన్నారు కదా, మనం చూస్తూ ఉండగానే ఆకాశాన్ని అంటాయి ధరలు. కనీసం కొంచెం కొంచెమైనా డబ్బులు ఉన్నప్పుడు గ్రాము గ్రాము అట్లయినా కొనుక్కొని నిలవ పెట్టుకోండి. అయితే అలాగే చేస్తున్నామండి. వెండైనా బంగారమైనా కొంచెం కొంచెంగా కొనిపెట్టుకుంటున్నాము. తర్వాత వస్తువులు చేపించుకోదలుచుకుంటే కొంచెం పోగయ్యాక తీసుకుని అంతా ఇచ్చేసి మనం వస్తువులు కొనుక్కోవచ్చు. మీరు కూడా అలాగే చేసుకోండి. ఈరోజు మార్కెట్లో 24 క్యారెట్ల బంగారం ధర, 24 క్యారెట్లు అంటే ప్యూర్ గోల్డ్ అండి. ఇది ఒక గ్రామ్ వచ్చి 13,522 రూపాయలు ఉంది. అదే 10 గ్రాములు అయితే 1,35,200 రూపాయలు ఉందండి సుమారుగా. ఇంక 22 క్యారెట్ల బంగారం ధర, ఇది మన నగలు చేయించుకునే ప్యూరిటీ, ఒక గ్రాము వచ్చేసి 12,390 రూపాయలు ఉంది. అదే 10 గ్రాములు 1,23,950 రూపాయలు అండి సుమారుగా. ఇప్పుడు వెండి ధరలు చూద్దాం. హైదరాబాద్ మార్కెట్లో వెండి ధర 999 స్వచ్ఛత ఒక గ్రాము వచ్చి 258 రూపాయలు. అదే 10 గ్రాములు వచ్చి 2,580 రూపాయలు. అదే ఒక కేజీ అయితే 2,58,000 రూపాయలు. ఇవన్నీ కూడా వితౌట్ ట్యాక్స్ అండి. 3% GST ఉంటుంది ఈ రేట్స్ మీద. ప్లస్ వేస్టేజ్, మేకింగ్ ఛార్జెస్ కూడా ఉంటాయి.